ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
విశ్వనరుడు కవి కోకిల గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి వేడుకలను నెల్లూరు నగరంలోని గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయంలో ఆదివారం భారత్ సేవా ఫౌండేషన్ మరియు గుర్రం జాషువా గ్రంథాలయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్కే కాసిం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జాషువా చిత్రపటానికి పూలమాలలు అర్పించారు. సందర్భంగా ఎస్కే కాసిం మాట్లాడుతూ విశ్వనరుడు కవి కోకిల గుర్రం జాషువా జయంతి సందర్భంగా హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. సాంఘిక అసమానతలకు వ్యతిరేకంగా పద్య రూపంలో వ్యతిరేకించిన గొప్ప కవి జాషువా అన్నారు. ఆయన రచనలు అన్ని అట్టడుగు వర్గాల జీవన విధానము, కుల వివక్షత వంటి వాటిపైనే సాగాయన్నారు. ఆయన రచనలు ప్రజలలో ఎంతో మార్పు వచ్చాయన్నారు. నెల్లూరు నగరంలో గుర్రం జాషువా పేరుతో వీధిని సాధించా సాధించామన్నారు. అధికారులు, రాజకీయ నాయకులు సహకారంతో జాషువా గ్రంథాలయాన్ని పూర్తి చేస్తామన్నారు. అనంతరము భద్రాచలం దళిత బాబు హరిశ్చంద్ర నాటక వేషధారణ సభికులను ఎంతో ఆకట్టుకున్నది. ఈ కార్యక్రమంలో విద్యావేత్తల లతీఫ్ కుట్టి, సుకుమా కుసుమకుమారి, ఏవి సుబ్బారావు, కొమ్మల కృష్ణయ్య మరియు గ్రంథాలయ సభ్యులు, జాషువా అభిమానులు పాల్గొన్నారు.
గారి నూట ముప్పై జయంతి సందర్భంగా అందరికి కూడా శుభాభినందనలు. జాషువా గారి సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన లతీఫ్ గారు కానీ, కుసుమ కుమార్ కానీ, మిగతా అందరూ కూడా చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఒక్క పిలుపు ఆ ఇచ్చిన వెంటనే అందరూ స్వచ్ఛందంగా, ముఖ్యంగా మా సోదరిమణి, ఆ తర్వాత విశ్రాంత ఆ అధ్యాపకురాలు, అంటే విద్యాంత ఉపాధ్యాయురాలు శ్రీమతి సులోచన గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికి కూడా పేరు పేరున వందనాలు. ఈ యొక్క జాషువా యొక్క గ్రంథాలయం కూడా త్వరలోనే అన్ని అంగులతో సమకూరి అందరికి కూడా ఎస్టీ, ఎస్టీ, బీసీ అందరికి కూడా విద్యార్థులకు ఒక విద్యా నిలయంగా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మేము తయారు చేయాలనుకుంటున్నాము. అలాగే పొట్ట మొట్టమొదటి మా పోరాటంలో విజయం ఎక్కడ జాషువా పేరుతో ఏ వీధి కానీ, ఏ ఊరు కానీ, ఏ జిల్లా కానీ లేదు. ఇటువంటి సమయాల్లో నెల్లూరులో మేము దాదాపు డెబ్బై ఎనభై అర్జీలు ఇస్తూ కూడా మన కొమ్మల కృష్ణయ్య, జనార్దన్, మిగతా బాబు వీళ్ళందరం కూడా కలిసి ఆ పోరాటం విజయవంతమైంది. ఇటీవల నెల రోజుల కిందటే ఆ ఈదికి ఈ ఈదికంతా కూడా పద్మభూషణ్ గుర్రం జాషువా వీధి అని నామకరణం చేయించాము. అదేవిధంగా శాశ్వతంగా ఉండేదానికి మంచి స్టీల్తో కూడా అక్కడ బోర్డులు ఏర్పాటు చేశాము. ఇటువంటి కార్యక్రమాలు అన్నిటికి కూడా మన కమిషనరు సో వైవో నందను, అలాగే ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, నారాయణ గారు, అలాగే మంత్రి నారాయణ గారు, అలాగే ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. జాషువా గ్రంథాలయం అది మామూలుగా కాదు సార్, కేవలం ఒక బుక్ బ్యాంక్గా కాకుండా మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్గా అది గొప్ప విద్యాలయంగా చేయాలనుకుంటుండే. వెరీ గుడ్, బాగుంది. నేను అక్టోబర్ మొదటి వారంలో వస్తానని కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఇంతకు ముందే ఎక్కడో బెంగళూరులో ఉన్నా సరే ఇక్కడ కమిషనర్ గారు వైవో నందన్ మనం వారి యొక్క సందేశం కూడా మనం విన్నాం కదా. కాబట్టి ఇంతసేపు ఎక్కువగా మాట్లాడినా కూడా అది వేస్ట్ కిందకు వస్తుంది. కాబట్టి నా మనసులోది జాషువా మీద అభిమానంతో ఈ అన్ని పనులు అందరం కూడా చేస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికి కూడా నా యొక్క కృతజ్ఞతాభివందనం చేసుకుంటూ జై జాషువా, జై.